హాయ్ రా పిల్లలు, మీకు ఇవాళ ఒక తమాషా అయిన సరదా అయిన కథ చెప్తాను. అనగనగంట ఓ ఊర్లో అంట మీ అంత అబ్బాయి ఉన్నాడంట. వాడు ఆ రోజు చక్కగా chapati లు చేసుకుని తిందామనుకుని పొయ్యి మీద పెనం పెట్టాడంట. పెనం పెట్టాక పెనం వేడవుతుండగానే ఆ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడంట. వచ్చి బయట సర్కస్ లాంటిది పెట్టారు, అక్కడ చాలా చాలా తమాషాలు చేసి చూపిస్తున్నారు, మరి వెళ్ళి చూద్దామా, చాలా బాగుంటుంది అన్నాడు. సరే సరే పదే వెళ్దామని ఈ అబ్బాయి కూడా ఫ్రెండ్తో పాటు బయలుదేరి వెళ్ళిపోయాడంట. కానీ పెనం కింద పొయ్యి కట్టేయడం మర్చిపోయాడంట. పెనమంతా చాలా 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 వేడైపోతా ఉందంట. ఈ అబ్బాయి ఏమో వెళ్ళిపోయి సర్కస్ అంతా చూసేసి ఇంటికి వచ్చేసరికి పెనం చాలా కోపంగా వేడి వేడిగా ఉందంట. ఇంకా అబ్బాయి వచ్చేలోపు అనుకుందంట, ఇలా నన్ను వదిలేసి వెళ్ళిపోతాడా, ఇలా నన్ను ఎంతగా వేడి చేసేస్తాడా, అందుకని వచ్చాక ఆ అబ్బాయికి ఒక మంచి పనిష్మెంట్ ఇస్తానని అనుకుందంట. ఆ అబ్బాయి ఇంట్లోకి రాగానే ఏమైంది, పెనం అంతా వేడిగా కాలిపోతా ఉందంట, ఎర్రగా అయిపోయి. ఇంకా చూడు నేను ఇప్పుడు ఏం చేస్తాను, ఒక్క చెంపదెబ్బ వేస్తాను చూడు అని పెనం ఆ అబ్బాయి మీదకి వచ్చిందంట. ఆ అబ్బాయి ఇంకా వామ్మో ఇంత వేడి పెనం నన్ను పట్టుకుంటే ఇంకేమైనా ఉందని పరుగో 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 పక్కన అడవిలోకి వెళ్ళిపోయాడంట. అడవిలోకి వెళ్ళిపోగానే అడవిలో పెద్ద ఏనుగు ఉంటుంది కదా, ఆ ఏనుగు కనిపించిందంట ఈ అబ్బాయికి. వెళ్ళిపోయి ఏనుగు పక్కన దాక్కుని, చూడు చూడు నన్ను కొంచెం కాపాడండి ఏనుగు గారు, ఇలా నన్ను పెనం కొట్టడానికి వచ్చేస్తుందంటే, పెనమే కదా నేను చూసుకుంటాలే అన్నంట ఏనుగు. కానీ చూసేసరికి ఏంటి, పెనం ఎర్రగా ఉందంట. ఎర్రగా ఉండేసరికి ఇంకా పెనం కోపంతో, చూడు ఏనుగు నువ్వు పక్కకు తప్పుకో, లేదంటే నీ తోకని కాల్చేస్తాను అందంట. ఇంకేముంది, ఏనుగు భయపడిపోయి సరే సరే నేను నిన్నేమి అనను అని ఏనుగు పక్కకి వెళ్ళిపోయిందంట. ఇంకా ముందుకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడంట అబ్బాయి. పరిగెత్తుకుంటూ వెళ్ళాక ఏం కనిపించిందంట, సింహం కనిపించిందంట. మళ్ళీ సింహంకి కూడా తన కష్టం ఏంటో చెప్తున్నాడంట అబ్బాయి. అప్పుడు సింహం అందంట, నువ్వేమి టెన్షన్ పడకు, నేను నిన్ను చూసుకుంటాను, పెనం ఏం చేస్తుంది మనల్ని అని నిలబడిందంట. పెనమేంటి ఎర్రగా కాలిపోతూ ఉందంట కదా. అప్పుడు పెనం అందంట, చూడు సింహం బాబా, నువ్వు ఇక్కడి నుంచి తప్పుకోకపోతే నీ జూలంతా కాల్ చేసేసి నీకు బోడిగుండు చేసేస్తాను అందంట. ఇంకా సింహం భయపడిపోయిందంట. భయపడిపోయి పక్కకి వెళ్ళిపోయిందంట. అబ్బాయి మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడంట. ఇంకా ముందుకు పరిగెత్తుకుంటూ ముందుకు వెళ్ళిపోతే ఏమైందంట, నీళ్ళల్లో ఉన్న మొసలి కనిపించిందంట. మొసలికి చెప్పాడంట, మొసలి గారు మొసలి గారు ఇలా జరిగింది, పెనం నా మీదకి వచ్చేస్తుంది, చాలా కోపంగా ఉంది పెనం నా మీద అంటే, అప్పుడు మొసలి అందంట, చ పెనం ఏం చేస్తుంది, నేను చూసుకుంటాలే, నువ్వు నా మీద కూర్చో అని చెప్పిందంట మొసలి. అబ్బాయి అప్పుడు మొసలి మీద కూర్చున్నాడంట. నీళ్ళల్లోకి దూకి దూకంగానే కూర్చోగానే పెనం వచ్చేసిందంట. వచ్చేసి పెనం మొసలితో అందంట, ఏమిటి నువ్వు ఈ అబ్బాయిని కాపాడాలనుకుంటున్నావా, నువ్వేం కాపాడలేవు, వచ్చి నీ బొచ్చు మీద పడ్డానంటే నీ బొచ్చంతా ఊడిపోతుంది వేడికి అందంట. సరే సరే అంతనా చేస్తావా నువ్వు, సరే ఎలా చేస్తావో ఎలా ఊడగొడతావో చూస్తా నా బొచ్చుని అందంట మొసలి.
అనేసి ఏం చేస్తుందంట, సరే రా అందంట. పెనం వెంటనే కోపంతో ఇంకా స్పీడ్గా వెళ్ళిపోవాలి మొసలి మీదకని ఇంకో నాలుగు అడుగులు వెనక్కి వెళ్ళిపోయి ఓమని చాలా వేగంగా వెళ్ళిపోయి మొసలి మీద దూకడానికి ట్రై చేసిందంట. అలా పెనం పైకి లేవంగానే మొసలి ఏం చేస్తుందంట, దిబిక్కువ నీళ్ళలోకి వెళ్ళిపోయి పక్కకు తప్పుకుందంట. పెనం కాస్త నీళ్ళలో పడంగానే ఏమైపోయిందంత వేడి పెనం కూడా అని చల్లారిపోయిందంట. అంత వేడి పెనం కూడా కోపం చల్లారిపోయింది పెనానికి కూడా. అప్పుడు పెనం అనుకుందంట, చూడు నేను కోపంగా ఉన్న టైంలో అబ్బాయి మీద అరవ అరవ అరిచేసి అబ్బాయికి హాని చేయాలనుకున్నాను, అందుకని కోపంగా ఉన్నప్పుడు ఏ నిర్ణయాలు తీసుకోకూడదు, కోపంగా ఉన్నప్పుడు పిల్లలతో అలా పోట్లాడకూడదు, కోపంగా ఉన్నప్పుడు పిల్లల మీద అరవకూడదు అని తన తప్పు పెనం తెలుసుకుందంట. అదన్నమాట సంగతి.